ఈ ధ్యానాన్ని విస్తరింపచేశాడు. అమ్మ, ఎవరు కళ్ళు తెరిచి నన్ను చూడడం వల్ల మీకు ఉండేది కూడా పోతుంది. మీరు కళ్ళు మూసుకొని మీ లోపలికి మీరు దర్శనం చేసుకోగలిగితే ఇటు ఆరోగ్యం వస్తుంది, మనశ్శాంతి వస్తుంది, ఆనందం వస్తుంది, అన్నీ కూడా మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ అంతా వస్తుంది. అంత గొప్పది ధ్యానం. అందుకనే ఇన్ని కోట్ల మంది ధ్యానులయ్యారు. శారీరక ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని ఇవన్నీ కూడా పొందుతున్నారు. శ్వాస మీద ధ్యాస. అల్టిమేట్ గా మనకి ఏం కావాలి? ఆనందం కావాలి. ఆ ఆనందాన్ని ఇచ్చేది అమ్మ ఒక్కతే. అమ్మ అంటే అర్థం అంతర్ముఖ సమారంభే బహిర్ముఖ సుదుర్లభే అంటుంది లలితా సహస్రనామావళిలో. అరే నానా, నేను మీ అందరి అంతరాత్మల్లో ఉన్నాను నానా. చక్కగా ధ్యానం చేసి శాకాంబరిగా మీరు మారితే ఆనందం మీ సొంతం చేస్తాను అంటుంది ఆ తల్లి. ఈరోజు ఇక్కడ ఎవరైతే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటున్నారో నా సంకల్పం వారందరికీ ఆరోగ్యం వస్తుంది, వారందరి జీవితాల్లోకి ఆనందం వస్తుంది, వచ్చి తీరాలి. అదే కదా అమ్మ దయ. శ్వాస మీద ధ్యాస. ఆ ఆనంద రససుందరిని మన జీవితంలోకి ధ్యానం ద్వారా ఆహ్వానిద్దాం మిత్రులారా.
రససుందరి బ్రహ్మానంద రససుందరి ఆనంద రససుందరి బ్రహ్మానంద రససుందరి ఆనంద రససుందరి నిత్యానంద రససుందరి ఆనంద రససుందరి.
కన్న తల్లివి నీవు, కాళీ మాతవు నీవు, అన్నపూర్ణవు నీవు, ఆదిశక్తివి నీవు. కన్న తల్లివి నీవు, కాళీ మాతవు నీవు, అన్నపూర్ణవు నీవు, ఆదిశక్తివి నీవు. సృష్టి స్థితిలయకారిణి జనని శార్వాణి త్రిభువన పాలిని. సృష్టి కృతిలయకారిణి జనని శార్వాణి త్రిభువన పాలిని. రాగతాళ నృత్యగాన రూపిణి, రాగతాళ నృత్యగాన రూపిణి, రాజేశ్వరి విజయేశ్వరి భువనేశ్వరి పరమేశ్వరి ఆనంద రస సుందరి, బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి. పూల కిన్నెలలోన పాలు పొసగిన దాన, ఎన్ని జన్మలకైనా నిన్ను మరువామమ్మ. పూల కిన్నెలలోన పాలు పొసగిన దాన, ఎన్ని జన్మలకైనా నిన్ను మరువామమ్మ. భక్తి ముక్తి శక్తి ప్రదాయని భుజంగమాలిని భువన మోహిని. భక్తి ముక్తి శక్తి ప్రదాయని భుజంగమాలిని భువన మోహిని. కామ క్రోధ లోభ మోహనాశిని, కామ క్రోధ లోభ మోహనాశిని, కాత్యాయని దాక్షాయణి రక్షామణి పరమేశ్వరి ఆనంద రస సుందరి, బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి.
పాతకాంతుడు నీకు వేదాంత కవి నేడు, పేదనైతేనేమి ఏదో నీ దయ చాలు. పాతకాంతుడు నీకు వేదాంత కవి నేడు, పేదనైతేనేమి ఏదో నీ దయ చాలు. భూత భవిష్యత్ వర్తమానముల పోషించదవో శాసించదు. భూత భవిష్యత్ వర్తమానముల పోషించదవో శాసించదవు. నన్ను గన్న నీకు ఎన్న తరమా, నన్ను గన్న నీకు ఎన్న తరమా. విజయంకరి అభయంకరి శివశంకరి శుభయంకరి ఆనంద రస సుందరి, బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి, నిత్యానంద రస సుందరి, ఆనంద రస సుందరి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
బుద్ధం శరణం.